ఒక్కొక్కరు ఒక్కో రెసిపీ బాగా చేస్తారు కదండి. అట్లాగే అందరికీ ఇష్టమైనటువంటి బోండాలు అయితే చేసుకుందాం రండి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, లోపల కూడా ఉడుకుతాయి. ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి రెండు కప్పులు మైదా పిండి అయితే వేసుకోవాలండి. చూపిస్తున్నా కదా అట్లాగా. ఇప్పుడైతే ఒక టూ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకోండి. ఇప్పుడు తినే సోడా అంటే బేకింగ్ సోడా వచ్చేసి వన్ టీ స్పూన్ వేసుకోవాలండి. ఇట్లా చేశారంటే మీరు ఇంట్లో వాళ్ళు కూడా చాలామంది ఇష్టంగా తింటారండి. అట్లాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, అట్లాగే ఒక హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలండి. మొత్తం అన్నీ ఒకసారి కలిపేసి తర్వాత పెరుగు వేసుకొని కలుపుకోవాలండి. బయట క్రిస్పీగా లోపల మెత్తగా జ్యూసీగా భలేగా ఉంటాయండి ఇవన్నీ. ఇప్పుడు వాటర్ వచ్చేసి తగినన్ని వేసుకోవాలండి. అంటే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి. మరీ వాటర్ వేసారంటే అది బోండాలు కాదు, వడియాలు పెట్టుకుంటాకు వస్తుంది అనమాట. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఇట్లా బాగా బీట్ చేసుకోవాలండి పిండి. ఎంత బాగా బీట్ చేస్తే మనకి బోండాలు అనేవి అంత బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మొత్తం ఇట్లా పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇదైతే నేను నైట్ కలిపి మార్నింగ్ వేసుకోవడానికి పెట్టేశానండి. ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి చట్నీ కోసం అయితే చేస్తున్నా. Minimum one or three hours అయితే గ్యాప్ అయితే ఉండాలండి పిండి బజ్జీలు వేసుకోవడానికి. ఇప్పుడైతే పల్లీలు కూడా వేగిపోయినాయండి. ఈ పల్లీలు వచ్చేసి ఒక కప్పు పల్లీలండి. చూసారా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ తీసుకుని కొన్ని అంటే మీ కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను కొద్దిగా కారం ఎక్కువగానే వేస్తున్నా. ఈ పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి అన్నమాట, అందుకే కొద్దిగా ఎక్కువ వేస్తున్నా నేను. ఇప్పుడు ఇవి కూడా వేగిపోవాలండి. చూసారా వేగుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు దీంట్లోకి చింతపండు వేసుకోవాలండి. ఒక చిన్న సైజ్ చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి అదేవిధంగా ఒక కట్ట కొత్తిమీర అయితే వేసుకోండి. నేను చిన్న కట్ట అయితే వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేగిపోవాలండి. చూసారా కొత్తిమీర కట్ట వాడిపోయింది వేడికి. ఇప్పుడైతే మొత్తం వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి కూడా చల్లారనివ్వాలండి.
ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. చూసారా, దీంట్లోకి కొద్దిగా జీలకర్ర అట్లాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగా. నేను పోపు పెట్టింది అయితే షార్ట్ వీడియోలో పెట్టా చూడండి. ఇప్పుడు చూసారా, ఏమంటారు, పిండి బాగా పులిసిందండి. ఇప్పుడు దీన్ని ఓ పక్క వాటర్లో చేయి తడి చేసుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడైతే బోండాల సైజు మనకు భలే గుండ్రంగా వస్తాయి. వీడియోలో చూపించినట్టుగా వస్తే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడైతే కడాయి తీసుకుని దాంట్లోకి ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా కడాయి నిండుగా అయితే వేయొద్దండి. వా అదే ఏమంటారు, ఆయిల్ అనేది బయటికి జిమ్మేస్తుంది, అప్పుడు ఎక్కువ ఆయిల్ వేస్ట్ అయిపోతుంది. కొద్దిగా కడాయికి హెల్త్గా వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్న చిన్న బొండాలుగా వేసుకోవటమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పర్ఫెక్ట్గా చల్ల పునుగులను అయితే మనం ఇంట్లోనే క్రాక్ చేయొచ్చు. బయటకు కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే ఎంతో ఈజీగా మనం చేసుకోవచ్చు. జస్ట్ ఒక one or two hours gap ఉంచే చాలండి, మనం ఎంతో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇవైతే గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. ఇట్లా గరిటె పైన పెట్టి అట్లా అంటే బోండాలు అన్నీ ఈవెన్గా వేగుతాయండి. లేదంటే ఒకవైపు పచ్చిగా ఉండి ఒకవైపు వేగుతూ ఉంటాయి. అట్లా కాకుండా ఇట్లా చేయండి ఒకసారి. చూసారా, అదేవిధంగా పిండి మొత్తాన్ని ఇట్లా బోండాలుగా వేసేసుకోవాలి. ఇవి కూడా వేపేసుకోవాలండి గోల్డెన్ కలర్లోకి. ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేయాలండి. చూసారా, ఆయిల్ అనేది ఎక్కడా పీల్చదండి. నేను ఆ గరిటెతో తీయటం వల్ల ఆయిల్ పడుతుంది. బోండాలు భలే క్రిస్పీగా వస్తాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my channel.
Thanks for watching. Please do subscribe for more videos. Bell ఐకాన్ని ట్యాప్ చేయండి.